Hi friends, welcome to మన Ratnam Competitive ఛానల్. ఈ వీడియోలో మీకు ప్రతి ఒక్కరూ దయచేసి కొత్తగా మీరు చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. అలాగే నేను మీకు మన యాప్ లింక్ కూడా క్రింద మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. కొత్తగా చక్కగాను టెట్కి డిఎస్సికి అంటే మెల్లమెల్లగా లాంగ్ టర్మ్ బ్యాచ్ అండి, చాలా అద్భుతంగా అయితే నేను మీకు మన యొక్క వాట్సాప్ బ్యాచ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఓకేనా? సో ఇప్పుడు ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ఈ ఇరవై ఇరవై ఒకటి తారీఖుల్లో డిఎస్సి పరీక్షల వాయిదా దీని గురించి, అలాగే ప్రతి సంవత్సరం TET డిఎస్సి మరి అంటుంది కదా ప్రభుత్వం, నేను చెప్పట్లేదు. అలాగే జాబ్ క్యాలెండరు, నిరుద్యోగ భృతి, నార్మలైజేషన్ ప్రక్రియ. సో ఇక్కడ మీకు ప్రతి ఒక్కరికి మీకు తెలియాల్సింది ఏంటంటే ఆ నార్మలైజేషన్ ప్రక్రియ మీద ఆల్రెడీ ఆల్రెడీ మొన్న సుప్రీంకోర్టులోనికి వెళ్ళారు, మీ అందరికీ తెలుసు. సుప్రీంకోర్టులో షిఫ్ట్ ఎగ్జామ్స్ గురించి వెళ్ళారండి. మనకున్న కొంతమందికి దౌర్భాగ్యం కూడా ఉంది. నేను అన్ని విషయాలు చెప్తున్నాను కదా, అన్ని విషయాలు చెప్తాను. అందుకనే మీకు నిజంగా చదువుకి విలువ, చదువు విలువ అనేది ఉంటే దయచేసి మీరు జాగ్రత్తగా వినండి, మీకు అర్థమవుతుంది. ఓకేనా? చదువుకు విలువ అనేది ఉంటుంది. ఆ విలువ ఉంటేనే మీరు ఆలోచించండి. ఫస్ట్ నేను చెప్పిన ప్రతి విషయాన్ని మీరు ఆలోచించండి. మేము విలువ లేని వాళ్ళం, మాకు బుర్ర లేని వాళ్ళం, మేము సో అండ్ సో మా ఇంట్లో మా యొక్క మమ్మల్ని పెంచిన మా విధానం అలా ఉంది కాబట్టి మేము ఇలాగే కామెంట్లు పెడతాం, మేము ఇలాగే మీకు కాల్ చేసి అసభ్యంగా మీతో మాట్లాడతాం, మేము ఇలాగే మీతో సో రకరకాలుగా మీకు టైప్ చేసి మెసేజ్లు పెడతా ఉంటే అది మీ ఇష్టం, మీ చెప్తాం, నేను కాదని చెప్పట్లేదు. అది మీకున్నటువంటి మీ విజ్ఞత మీదకి నేను వదిలేస్తున్నటువంటిది. ఓకే, ఇక్కడ మనకి సేనాపతి ఈశ్వరరావు గారు వీళ్ళ టీం అండి ఇప్పుడు హైకోర్టులో సో కేసు ఫైల్ చేస్తున్నారు. నేను చాలా విషయాలు చెప్తా, ఓకేనా? చాలా విషయాలు. ఇక్కడ మీకు ఫోన్ నంబరు ఇంతకు ముందు ఉన్నటువంటి వీడియోలో మార్నింగ్ కూడా నేను వీడియోలో వీళ్ళ ఫోన్ నంబరు చెప్పాను, eight nine seven eight one nine five three one five. మళ్ళీ చెప్తున్నా, eight nine seven eight one nine five three one five. So Senapathi Eswararao గారు వీరు ఉత్తరాంధ్ర నుంచి ఉన్న ఒకే ఒక్క నార్మలైజేషన్ షిఫ్ట్ ఎగ్జామ్స్ మీద వేస్తున్నటువంటి టీం అండి. సార్ మేము ఇలాగా చాలామంది వాళ్ళని అప్రోచ్ అయ్యారు, మమ్మల్ని అయ్యారు. వీళ్ళు ఇందులో ఉన్నటువంటి టీం వాళ్ళు నాకు ఫోన్ చేసి, సార్ మేము మొన్న వెళ్ళాము, ఇప్పుడు ఏది ఏమైనా మేము బాధతో ఉన్నాం సార్, చాలా బాధతో ఉన్నాం. మనం రాసినటువంటి ఈ పరీక్షల్లో మాకు ఒక రకంగా ఉంటే వీళ్ళకి ఒక రకంగా వచ్చింది, ఎంతవరకు ఇది కరెక్ట్ అండి? ముందు నుంచి మేము వెళ్తున్నాము, పట్టించుకోలేదు. సో ఇప్పుడు ఏది ఏమైనా చాలామంది అభ్యర్థులు పరీక్ష రాసేశారు కదా, చాలామంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. ఎస్, వాళ్ళన్నది తప్పేం కాదు. అందుకని సో మీరు కాంటాక్ట్ అవ్వాలనుకుంటే వాళ్ళ నంబర్ చెప్పాను, మిగిలిన వీడియోల్లో కూడా వాళ్ళ నంబర్ ఇచ్చాను. కోర్టుకి వెళుతున్నటువంటి వాళ్ళు అంటే న్యాయపరంగా అడగాలి అని, అదేందా న్యాయపరంగా. కొంతమంది ఆల్రెడీ దొడ్డిదారిన ఉండేవాళ్ళు ఉన్నారు, వాళ్ళు నాకు మెసేజ్లు పెడుతున్నారండి, దొడ్డిదారు మీరేంటి సార్ ఎలా చేస్తారో, మేము ఆల్రెడీ ఎవరెవరినో పట్టుకుని ఏదేదో మేము మేము వెళ్తూ ఉన్నాం, మేము దొడ్డిదారిని తిరిగేవాళ్ళం, సో మీరు ఇలా చేయటం వల్ల మా పరిస్థితి ఎలా ఉంటుందో మీకు తెలుసు అని వాళ్ళు నాకు బలి పెడుతుంది. నేను అనుకున్నా, నీకు నీకంటే చదువుకు విలువ లేదయ్యా, నేను ఇలాగే చెప్తానండి, నీకంటే చదువుకు విలువ లేదు, నీకు ఎంతసేపు నెగిటివ్గా మాట్లాడతావు, నీకు ఈ చదువు మీద విలువ, నీకు నేర్పిన నీ గురువులు విజ్ఞానాన్ని నీకు నేర్పితే, సో నీకు చట్టాల గురించి వాటి మీద ఒక అవగాహన అనేది ఉంటే నేను చెప్పవసరంలా, నీకు తెలుస్తుంది. సో వాళ్ళకి నేను స్ట్రాంగ్గా కౌంటర్ కూడా ఇవ్వడం జరిగింది. దయచేసి ఇక్కడ మీరు ఒకటి ఆలోచించండి. ఇప్పుడు గ్రూప్ టూ వాళ్ళ పరిస్థితి చూడండి. గ్రూప్ టూ వాళ్ళు రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడులో ఇచ్చిన నోటిఫికేషన్, అర్థమైందా? నోటిఫికేషన్స్ చూస్తే వాటిలో ఉన్న మిస్టేక్స్ రోస్టర్ పాయింట్లు చూస్తున్నారు, సూపర్. అలాగే ఇక్కడ డిఎస్సి కూడా రెండు వేల పన్నెండు, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది గుర్తుపెట్టుకోండి, రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చిన ఆరు వేల ఒక వంద పోస్టుల నోటిఫికేషను, రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో ఇచ్చిన నోటిఫికేషన్. ఇప్పుడు కోర్టు ముందు కోర్టు వారు ఏం చెప్తారు న్యాయస్థానాల్లో తెలుసా? పూర్వపరాలను పరిశీలించిన మీదట, అవునా కాదా? పూర్వపరాలను. సో ఇక్కడ అటు ఇటు సో గతంలో ఉన్న ఆయా నోటిఫికేషన్లు అన్నీ చూస్తే ఈ నోటిఫికేషన్లో ఉన్నటువంటి ఆయా ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళు ఫేస్ చేశారో అప్పుడు కనబడతాయి. అంటే ఇక్కడ చాలామందికి ఈ విషయాలన్నీ పూర్తి స్థాయిగా అర్థం కాకుండా మరి ఎందుకు వీళ్ళు చదువుతున్నారా అని ఒక రకమైన బాధ అండి ఇక్కడ ఇది. సో ఆల్రెడీ వీళ్ళు వెళ్తున్నారు, మనం వెళ్ళలేకపోతున్నాం, పోనీ వీళ్ళు వెళ్తున్నారు కదా అని వీళ్ళకి సపోర్ట్ మానేసి ఈ దౌర్భాగ్యం ఏంటో తెలియదు.
సో ఇక ప్రధానంగా జాగ్రత్తగా ఆలోచించండి. పదమూడవ తారీఖున ఎస్జిటి జరిగింది కదా. సో ఆ రోజు పేపర్ ఎలా జరిగింది ఏంటి అందరికీ తెలుసు. ప్రతి యూట్యూబ్లోనూ రెస్పాన్సు, రేపు మీకు ఆ కీలో వచ్చే అభ్యంతరాలతో సహా చాలామందికి గుండెల్లో గుబేలు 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 అంటా ఉంది ఇప్పటికే. ఏంటి సార్ మేము పదమూడవ తారీఖు మేము ఏం పాపం చేసాము, మేము ఏం అన్యాయం చేసాము, ఇక్కడ మాకెంత కఠినంగా ఇచ్చి సో మిగిలినటువంటి సెషన్లో జరిగే వాళ్ళకి ఓ మాదిరిగా ఇప్పుడు ఎనభై మార్కులకి వాళ్ళకి దాదాపుగా ఒక అరవై ఐదు అరవై ఎనిమిది డెబ్బై వరకు వాళ్ళకి మంచి స్కోర్లు వస్తున్నాయి. మేము ఏం పాపం చేసామని ఇక్కడ నలభై ఐదు యాభై లోపు మేము ఆగిపోతున్నాం. ఒక లైఫ్ని డిసైడ్ చేయాలంటే అర మార్కు చాలు కదా, పావు మార్కు చాలు కదా, పాయింట్లు చాలు కదా. ఇది ఎంతవరకు కరెక్టు? నేను నార్మలైజేషన్ అంటున్నారు, ఓకే. ఈ నార్మలైజేషన్ కూడా పదమూడవ తారీఖు రాసిన పేపర్ని, మిగిలిన సెషన్లో జరిగిన పేపర్ని ఇవన్నీ తీసుకుని ఓకే వాడికి ఇన్ని తక్కువ వచ్చినాయి కాబట్టి వీళ్ళకి ఎంత వచ్చినాయి అని వీళ్ళ మార్కులన్నీ వీళ్ళు కలుపుతారా? ఎక్కువ వచ్చిన మార్కులందరికీ సెషన్లో జరిగిన వాళ్ళందరికీ కలుపుతారా? అలా కలపరు కదా. ఏ సెక్షన్కి ఆ సెక్షన్ నార్మలైజేషన్ చేస్తారో, ఏ రోజు జరిగిందో ఆ రోజు మార్నింగు నార్మలైజేషను, ఆఫ్టర్నూను నార్మలైజేషన్ చేస్తారు. లేదు ఒకరోజు జరిగిన ఒకరోజు అంటే మార్నింగ్ పేపరు ఆఫ్టర్నూన్ పేపర్ కలిపి చేస్తారా? ఇంతవరకు ఏం చెప్పలేదు కదా, మీరు ఆలోచించండి. ఇప్పుడు ఇక్కడ ఒక రకంగా చెప్పాలంటే చట్టాలు ఏం జీవోల్లో ఉంటాయండి? జీవోల్లో లేకుండా ఎందుకు ఉంటాయి? ఇప్పుడు మనం ఫీజు కడుతున్నామంటే మనం ఫీజు కడుతున్నాం. సో ఫీజు కట్టినప్పుడు ఒక కూలి పనికి వెళ్ళినప్పుడు కూలి పనికి వెళ్ళినటువంటి వాడు నేను కూలి నేను డబ్బులు ఇస్తున్నా, నేను చెప్పినట్టు నువ్వు చెయ్యాలని చెప్తాడు కదా. ఇక్కడ ప్రభుత్వము ఎగ్జామ్ కండక్ట్ చేస్తుంది, ఆహ్వానిస్తుంది, అయ్యా రండి రండి ఎగ్జామ్ కండక్ట్ చేద్దాం అనుకుంటున్నాం, అర్హులైన వాళ్ళు రండి అన్నప్పుడు మనం డైరెక్ట్ వెళ్ళాం. కానీ ఇక్కడ ఏం చేస్తున్నాం మనం మనం ఏం చేస్తున్నాం, ఏడు వందల యాభై రూపాయలు ఫీజు కడుతున్నాం, ఏడు వందల యాభై రూపాయలు ఫీజు కడుతున్నాం. సో మేము చెప్పినట్టు వినండి కదా. సో ఇప్పుడు ప్రభుత్వానికి అంత హక్కు అంటే, ఏమంటే ప్రభుత్వానికి అంత హక్కు ఉంటే ఇక్కడ యాజ్ it ఈజ్గా అదే చట్టం అభ్యర్థులు కూడా వర్తిస్తుంది, నిరుద్యోగులు కూడా వర్తిస్తారు. తెలుసా మీకు ఆ విషయం? ఇది తెలియదు చాలామందికి తెలియదు. సో కొంతమంది ఏంటంటే కోర్టుల్లోకి వెళ్తే నిలబడతాయా మీరు చెప్తారు, కానీ ఏం నిలబడతాయా నిలబడతా అన్నది సెకండ్. నేను సబ్జెక్ట్ చెప్పాలా, ఉన్న వాస్తవాలు చెప్పాలి కాబట్టి నేను చెప్తున్నా.
అవన్నీ మీరు నిలబడతాయా నిలబడతా నేను వెళ్ళి నేను అక్కడేమి నేనేం చెప్పను కదా, అది కోర్టు వారి పని కాబట్టి. సో న్యాయస్థానంలో జరిగేటువంటి ప్రక్రియ అంతా వేరు. అది దయచేసి మీరు ఇక్కడ చెప్పిన విషయాన్ని అర్థం చేసుకోండి. మానవత దృక్పథం అనేది నీకుంటే, మానవీయ కోణం అనేది కనుక నీకు దాగి ఉంటే నువ్వు ఆలోచించుకుని చెప్పింది. లేకపోతే గాలి కుదిరి నీ ఇష్టమయ్యా, నేను ఎవడు బాగు చేయలేడు. ఓకే, సో చాలామంది ఉంటారండి, అబ్బో బోల్డు మంది ఉంటారు, వేస్ట్ క్యాండిడేట్లు బోల్డు మంది కనబడతారు నాకు. కింద కామెంట్లలోనూ చూస్తాను నేను, ఒక్కొక్కరికి స్ట్రాంగ్గానే ఇస్తాను దిమ్మ తిరిగిపోయేటట్టుగా. సో ఫోన్ కాల్స్ చేస్తారు, అలాంటి వాళ్ళందరినీ ఎలా బ్లాక్లో పెట్టాలా, వాళ్ళందరికీ ఎలాగ బుద్ధి చెప్పాలని కూడా చెబుతాను. కొంతమంది నాకు సలహాలు ఇచ్చేవాళ్ళు ఉంటారు, వీళ్ళకి పూర్తిగా చట్టాల మీద వాటి మీద అవగాహన లేనివాళ్ళు. ఇక్కడ శరీరంలో ఈ విషయం గుర్తెట్టుకోండి, మనకి శరీరంలో సాధారణంగా ఈ మీరు చూడండి, షుగర్ ఉన్నవాళ్ళు షుగర్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి కాలు మీద కానీ చేయి కానీ చిన్న పుండు, షుగర్ పుండు పడింది అనుకో, మెల్లమెల్లగా ఇది శరీరం అంతా పాకుద్ది అనే ఉద్దేశం ఏం చేస్తారు, అక్కడ అవన్నీ కూడా కొన్ని ఆయా భాగాలన్నీ తీసేయడం జరుగుతుంది. లేదా బాడీకి ఎఫెక్ట్ అదేనా. సో ఇప్పుడు చూడండి, ఒక కాల్లో ఒక వేలుకు వచ్చిందనుకో, ఆ వేలు రెండు మూడు అలా వస్తుంది, సగం వచ్చిందనుకో, ఇప్పుడు ఏం చేస్తారు, కాలు సగానికి, మీకు చాలామంది తెలుసు. ఇప్పుడు నోటిఫికేషన్లో చిన్న చిన్ని ఆ ఏ అయితే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటిని రెక్టిఫై చేసి వీటిని సరి చేయలేదనుకో, ఇప్పుడు అన్నీ మేనేజ్ చేసుకుని ఏదో ఒకటి చేసుకుని ఎదరికి వెళ్ళిపోయారు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. సో ఇప్పుడు ఒకవేళ రేపు రేపు రేపటి రోజున ప్రభుత్వం మారిన తర్వాత వీళ్ళు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఉద్యోగాలు చేస్తారండి, తప్పేం కాదు, చేస్తారు, నేను అదే చెప్తాను, చేస్తారు. తర్వాత తర్వాత వచ్చినప్పుడు ఎవరో ఒకరు ఎవరో ఒకరు సమ్ పర్సన్ వచ్చి పలానా రెండు వేల ఇరవై ఐదులో ఇచ్చిన డిఎస్సి నోటిఫికేషన్ మీద విచారణ జరిపించండి అని చెప్పారనుకో, ఏదైనా పిల్లు పిల్లు వేస్తే కనుక ఏం చేస్తారు అప్పుడు? సో ఆ ప్రభుత్వం మారింది కాబట్టి ఈ నోటిఫికేషన్ చెల్లదని వస్తే ఇప్పుడు కాలంతా తీసేయాల్సిన పరిస్థితి ఎలా అవుతుందో, కష్టపడి నీతి నిజాయితీతో ఉన్న సంపాదించిన ఉద్యోగాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా దెబ్బింది. అవునా కదా? మీరు ఆలోచించండి నేను చెప్పింది. కాబట్టి బెస్ట్ ఎగ్జాంపులే బెంగాల్ పరిస్థితి. ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల ఉద్యోగాలు, అరౌండ్ ట్వంటీ ఫైవ్ థౌజండ్, ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఏమైనాయి అండి? తొమ్మిది సంవత్సరాలు రెండు వేల పదహారు నోటిఫికేషన్, రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ వస్తే ఏం చేసింది సుప్రీంకోర్టు? సో ఈ నోటిఫికేషన్ రద్దు చేయండి అన్నారా లేదు? ఇరవై ఐదు వేల మందిలో కనీసం అట్లీస్ట్ పదివేల మంది కష్టపడి సిన్సియర్ అభ్యర్థులు ఉండరా? పదివేల మంది. ఇప్పుడు మొత్తానికి ఏమైంది? ఇరవై ఐదు వేల మంది, ఇప్పుడు పదహారు వేల మంది ఉన్నారు కదా. మీరు నేను చెప్పిన విషయాన్ని మీరు క్షుణ్ణంగా మీరు అర్థం చేసుకోండి, మీ మంచి కోసం చెప్పాను.
ఇది. సో ఇప్పుడు ఉన్నాయి ఈ నార్మలైజేషన్. రేపు ఇరవై ఇరవై ఒకటో తారీఖున ఇవాళ జరగాల్సిన ఇవాళ జరగాల్సినటువంటి పేపర్ అండి జరగల కదా, సెలవులు వచ్చి వాయిదా పడ్డాయి, గందరగోళం. ఇప్పుడు వాళ్ళకే గందరగోళం. పదమూడు పద్దెనిమిది పదహారు పదిహేడు తారీఖుల్లో జరిగినటువంటి అభ్యర్థులకి గందరగోళం. ఎలా ఉంటుందంటే ఇరవై ఇరవై ఒకటి తారీఖులో జరగాల్సిన జూలై ఒకటి రెండు కదా వాయిదా పడింది. ఒకవేళ ఆ తారీఖుల్లో జూలై ఒకటి రెండులో ఇప్పటి వరకు జరిగిన ఎస్జిటి పేపర్ల కంటే బాగా డీప్గా ఇచ్చేసారనుకో, వీళ్ళు ఏమంటారు తెలుసా, ఇది అన్యాయం అని అంటారు, ఇది అన్యాయం అని అంటారు వాళ్ళు. లేదు ఆ రోజు చాలా డెడ్ ఈజీగా ఇచ్చేసారనుకో, మిగతా ముందు రోజులు రాశారు చూసారా, ఇది చాలా దారుణం. పైగా వాళ్ళకి ఇరవై రోజులు పద్దెనిమిది రోజులు ఎక్స్ట్రా టైం ఇచ్చి చదువుకోవడానికి టైం ఇచ్చి, సో వాళ్ళకి పేపర్ ఎంత ఈజీగా ఇస్తే ఉద్యోగాలు వీళ్ళందరికీ ఎందుకు వస్తాయి, వాళ్ళకే వస్తాను మళ్ళీ మీరే అంటారు, నేనేం కాదు. రెండు, ఇక్కడ మ్యాథమెటిక్స్ వాళ్ళకి అన్నాం. మ్యాథమెటిక్స్ నార్మలైజేషన్ కాకుండా ఏమో నార్మలైజేషన్లో ఎన్ని మార్కులు కలుస్తాయి, సహజంగా ఇంతవరకు నార్మలైజేషన్లో ఎన్ని మార్కులు కలుస్తాయి అనేది ఎవరికి తెలియదు. ఫస్ట్ నార్మలైజేషన్లో మొన్న టెట్లో కలిసి నార్మలైజేషన్ చూస్తే టెట్లో జరిగిన నార్మలైజేషన్లో హైయెస్ట్ మార్క్స్ పదహారున్నర పదిహేడు మార్కులు కలిసింది కదా. రేపు ఈ మ్యాథమెటిక్స్ వాళ్ళకి TET ప్లస్ DSC వెయిటేజీ కలుపుకుని నార్మలైజేషన్కు ముందు తొంభై రెండు తొంభై మూడు మార్కులు వస్తున్నాయని కూడా కొంతమంది రెస్పాన్స్ షీట్లు పెట్టారు కదా, చూసారు, తొంభై రెండు తొంభై మూడు మార్కులు. రేపు వీళ్ళకి అనూహ్యంగా అనూహ్యంగా ఏమన్నా పన్నెండు మార్కులు పదమూడు మార్కులు కలిసినాయి అనుకోండి, పద్నాలుగు కలిసినాయి అనుకోండి, అసలు జరిగిన పేపరే వంద మార్కులకి వాళ్ళకే నూట నాలుగు నూట ఐదు, ఇది సాధ్యమవుద్దా? మీరు ఆలోచించండి. ఓ సినిమాలో డైలాగ్ ఉంటుంది, వంద మార్కులకి ఒకటికి నూట ఇరవై నూట యాభై వచ్చినాయి, నూట ఇరవై ఒకటికే నూట యాభై ఒకటి నూట ముప్పై, కష్టపడి చదివాను నాన్న అంట, తప్పేం కాదు. ఇవి ఎంత బాగా కష్టపడి చదివితే వందకి తొంభయో తొంభై తొమ్మిదో తొంభై నాలుగో ఎనభయో రావాలి, కానీ ఇదేంటి మరీ అవుట్ ఆఫ్ ఏంటని అడుగుతారు కదా. ఈ చిత్ర విచిత్రాలు కూడా మొన్న టెట్లో మనం చూసాం. నూట యాభై మార్కులు టెట్కి నూట యాభై ఒకటి నూట యాభైన్నర నూట యాభై ఒకటి నూట యాభై రెండు రావడం కదా. ఇదే నేనే సరదాగా జోక్గా చెప్పట్లేదు కదండి ఇది. సో ఇవంతా మీరు ఆలోచించుకోండి. మీరు పెద్ద మనసు చేసుకుని ఎస్ అవును కరెక్టే ఏదో చర్చించుకోవడానికైతే బాగానే ఉంది. కొంతమంది సపోర్ట్ చేసుకుని వెళ్తుంటేనేమో వాళ్ళేమో మీరు రకరకాలుగా ఇలాగ చిత్రహింసలు పెట్టడం అది ఏమాత్రం కరెక్ట్ అనేది మీ విజ్ఞతగా వదిలేస్తున్నా. ఇక సెకండ్ పాయింట్ ఏంటంటే నిరుద్యోగ భృతి ప్రతి అసలు ఇంతవరకు ఎంతమంది వయోపరిమితులతో బాధపడుతున్నారండి ఇప్పుడు కదా. వయోపరిమితులతో సో ఏదైనా ఆగుద్దేమో, ఒక వ్యక్తికి వయసు మాత్రం ఆగదు. ఫస్ట్ వయసు వెళ్ళిపోతానే ఉంటుంది కదా. ఇప్పటికీ రెండు వేల పద్దెనిమిది నుంచి ఏదో రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఐదులో నోటిఫికేషన్ వచ్చిందిరా అనుకుంటే ఈ పరిస్థితి ఏంటో అర్థం కావట్లే. చాలామందికి అర్హత లేకుండా పోయింది. మీరు ఆలోచించుకోండి కరెక్ట్గా. రెండు, ఇక్కడ ప్రతి ఒక్కరు ఇంకొక విషయం ఏంటంటే TET DSC అంటున్నారు. అది ఎంతవరకు అన్నదినే ప్రభుత్వం చెప్పింది. మంత్రి గారికి మీరు ఓటేసాం కాబట్టి మంత్రి గారిని అడగండి, ఆయన ఏమంటారు తెలుసా, ప్రతి ప్రతి సంవత్సరం TET DSC ఉంటుంది, కంగారు పడకుండా అంటారు. జాబ్ క్యాలెండర్ అన్నారండి, ఇంతవరకు లేదు కదా. జాబ్ క్యాలెండర్ అన్నారు, ఇంతవరకు లేదు. రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్లో కూడా నిరుద్యోగులకు నిరుద్యోగులకు భృతి అన్నారు రెండు వేల రూపాయలు, లేదు. రెండు వేల పద్నాలుగులో కూడా నిరుద్యోగ భృతి అన్నారు, లేదు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా నిరుద్యోగ భృతి అన్నారు, లేదు. రెండు వేల ఇరవై నాలుగులో నిరుద్యోగ భృతి అన్నారు, సంవత్సరం అయిపోయింది. ఇవాళ బహుశా నాకు గుర్తున్నంత వరకు మన నారా లోకేష్ గారు మన యొక్క గవర్నర్ గారిని కలిశారు. రేపు యోగా డే కదా, అదే యోగా డే కాబట్టి వారిని మర్యాదపూర్వకంగా మర్యాదపూర్వకంగా కలిశారండి. కలిసినప్పుడు కూడా వారు మాట్లాడినటువంటి ఏంటంటే ఈ యువగళం గురించి ఆయన మాట్లాడారు. యువగళం గురించి ఆయన మాట్లాడారు. మాట్లాడి సో ఆ పుస్తకాల గురించి యువగళం గురించి మాట్లాడారు. ఓకే, మనం దాన్ని సంతోషించాలి, ఖచ్చితంగా వారు మాట్లాడినారు. కానీ ఇక్కడ యువగళంలో నిరుద్యోగ భృతి గురించి అన్నారు. కానీ నిరుద్యోగ భృతి ఎక్కడ వచ్చిందండి? మరి మీకు ఎవరికైనా వచ్చిందో లేదో నాకు తెలియదు, ఒకసారి చెక్ చేసుకోండి, మంచిదే, తప్పేం కాదుగా. నిరుద్యోగ భృతి. సో నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి వద్దు, నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి వద్దు. నిరుద్యోగులకి ఏం కావాలి? నిరుద్యోగులకి ఏం కావాలండి? కేవలం వారికి ఒక దారి చూపితే చాలు. వాళ్ళ జానడ పొట్ట, ఈ జానడ పొట్ట నింపుకోవడానికి ఒక చిన్నపాటి ఉద్యోగ రూపంలో సో ఉపాధి కల్పిస్తే చాలు. అదే కోరుకుంటున్నాను నిరుద్యోగ యువత. సో దయచేసి ప్రతి ఒక్కరూ మీరు జాగ్రత్తగా ఆలోచన చేయండి నేను చెప్పింది. సో మీరేం నెగిటివ్గా ఆలోచించుకుంటే నేను చేసేది ఏమీ లేదు, ఉన్న వాస్తవాలు చెప్పే, అది మీరు ఆలోచించుకుంటే వెల్ అండ్ గుడ్.